ప్రతి ఒక్కరూ ఇక్కడ మరి పిఎస్ఎస్ఎంలో కొన్ని లక్షల మంది ఉన్నారు. పత్రిసార్ ఎప్పుడో ఒక మాట చెప్తారు, ముక్తి కోసము, మోక్షం కోసము, కైవల్యం కోసము ఒకడు ధ్యాన మార్గాన్ని ఎన్నుకుంటాడు ఎన్నుకుంటాడు ఇంకొకడు సేవా మార్గాన్ని ఎన్నుకుంటాడు, ఇంకొకడు కర్మయోగాన్ని ఎన్నుకుంటాడు. కర్మయోగం వేరు, సేవాయోగం వేరు, ధ్యానయోగం వేరు. ఇప్పుడు ఈ ప్రశ్న ఏంటంటే, సేవ ఎందుకు చేయాలి అంటే నా ఆధ్యాత్మిక పురోగతికి నేను సేవా మార్గాన్ని ఎందుకు ఎంచుకోవాలి? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సేవా మార్గం ఎంచుకున్న వాళ్ళే ధ్యానంతో పాటు. సేవ ఎందుకు చేయాలి? ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టుగా సేవ ఎందుకు చేయాలి? మీరు ఒక ఇన్స్పైరింగ్ ఇన్సైట్స్ కావాలి మనకి ఈరోజు, పబ్లిక్ అందించాలి. రమేష్ గారు.
చక్కటి ప్రశ్న డాక్టర్ గారు అడిగారు. మరి సేవ అనేది ఎందుకు చేయాలనేది మనకి పిఎస్ఎస్ఎంలో పత్రి సారు త్రిరత్నాలు ఇచ్చారు. ధ్యానము, రెండోది స్వాధ్యాయము, మూడోది సజ్జన సాంగత్యం. ప్రతి పిరమిడ్ మాస్టరు ఈ మూడు గురించి చెప్తారు. ఈ మూడింటితో పాటు పత్రి సారు హైయెస్ట్ స్టేజీ అంటే ఫైనల్ స్టేజీ సేవ అని చెప్పి ఉన్నారు ఆల్రెడీ. నాలుగో పిల్లర్, నాలుగు మనం చేయాలన్నమాట. మరి ఎందుకంటే సేవ అనేది మనం ఎందుకు చేయాలంటే ఆత్మ ఉన్నతి కోసం మనం సేవ చేయాలండి. ఇంకోసారి భూమా భూమి మీద రాకుండా ఉండటం కోసం సేవ చేయాలన్నమాట. అన్నీ తెలుసుకున్నాము, నువ్వు ఆత్మ నేను ఆత్మని, మరి నువ్వు నిన్ను కూడా ఆత్మస్థితిలో ఉండి ఆ స్థితిలో మనం ఆ సేవ చేస్తామండి. మరి మానవ సేవే మాధవ సేవ కాదు, మన గురువు గారు ఇచ్చింది మరి మాధవ సేవే మానవ సేవ అనమాట. చక్కటి మరి ధ్యానాన్ని ఆత్మజ్ఞానాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో పత్రిసారి ఏమంటారు, వెంటనే రెండో రోజే చెప్పున ఆయన అంటారు. మరి అలాంటి అవకాశం మన పిఎస్ఎస్ఎంలో ఇచ్చారు సార్ మన గురువు గారు. మరి అందుకనే మరి మరి మన పిఎస్ఎస్ఎం మన మూమెంట్ అనేది ఇంతగానో మరి చూస్తున్నాం, మరి ఇంతగానో పెరిగింది. ఏ ఆధ్యాత్మిక సంస్థలు లేదు ఇంత స్వేచ్ఛ మనకి ఇచ్చారు. మరి అలాంటి సేవా భాగ్యాన్ని మన గురువుగారు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మరి సేవ సేవలో నాలుగు మూడు రకాలు ఉంటాయండి. సేవా తత్పరులు, సేవా దురంధరులు, సేవా చక్రవర్తులు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి బుద్ధుడు చూసాం, పత్రిసారు చూసాం, వాళ్ళు సేవా చక్రవర్తులు. మరి ఆ స్థాయికి ప్రతి ఒక్కళ్ళు రావాలని సేవా భాగ్యాన్ని తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్. Thank you.
దీనికి రిలేటెడ్గా ఒక చిన్న సంఘటన జరిగింది పత్రిసార్కు, పత్రిసార్తో నాకు. సార్ గుర్తుంటే అప్పట్లో మనకు కర్నూలులో పిరమిడ్లో సెవెన్ డేస్ ప్రోగ్రామ్ చేసేవాళ్ళం నైంటీ నైన్ వరకు. ఆ టైంలో ఒకసారి సార్ స్టేజ్ మీద ఇక్కడ బుక్ స్టాల్ ఉంది, అందరూ వెళ్ళి కనీసం బుక్ కొనుక్కోకపోయినా చదవండి ఒక్కొక్క లైన్, అలా ఒక ఇండెక్స్ అన్నా చూడండి కనీసం అన్నారు. బా సార్ చెప్పింది చేయాలి కదా వెంటనే అని పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను సాయి కుమార్ రెడ్డి గారి స్టాల్ దగ్గరికి వెళ్ళి ప్రతి బుక్ ఓపెన్ చేస్తూ కూర్చొని చూస్తూ ఉన్నా. సార్ వెనక నుంచి వచ్చి వేసి కొట్టాడు.
ఎందుకు సార్ మీరు చెప్పిందే కదా నేను చేస్తుంది, ఎందుకు కొడతారు నన్ను? అరే నువ్వు సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది ధ్యానంలోకి వచ్చి, నువ్వు ఇక్కడ కూర్చుంటే ఆడ ఎవడు పని చేస్తాడు? మీ బాధ్యత అన్నారు. ఇందాక మేడం బాధ్యత అని చెప్పారు. నీ తోటి ధ్యానులు, నీ తర్వాత వచ్చిన ధ్యానుల బాధ్యత నీదే. నువ్వు ఆరు నెలలు అయింది, నువ్వు సంవత్సరం అయింది, నువ్వు సీనియర్ రావు, వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు ఎక్కడ తినాలో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు, ఎక్కడ పడుకోవాలో తెలియదు, వాళ్ళకి బాత్రూంల గురించి తెలియదు, టాయిలెట్ల గురించి తెలియదు. అప్పుడు మనమే వండేవాళ్ళం, మనమే పాత్రలు తోమేవాళ్ళం, అన్నీ మనమే కదా. అప్పుడు సపరేట్గా వంట వాళ్ళు లేరు, సపరేట్గా టీ చేసే వాళ్ళు లేరు, సపరేట్గా క్లాస్ చెప్పేవాళ్ళు లేరు. అప్పుడు మనమే క్లాస్ చెప్పాలి, మనమే టీ కాయాలి, మనమే టాయిలెట్ కడగాలి, అన్నీ మనమే చేయాలి. ఇప్పుడంటే మనం బాగా పెరిగిపోయాం కాబట్టి మీరు సేవాదళం ఒక డిపార్ట్మెంటు, ఈ స్టేజ్ ఒక డిపార్ట్మెంటు, లేకుంటే ట్రస్ట్ అని ఒక సపరేట్ డిపార్ట్మెంట్లు పెట్టుకుంటాం. అప్పుడు ఏవీ లేవు, అంతా మనమే చేయాలి. సో మన తోటి ఆర్ మన తర్వాత వచ్చే ధ్యానుల పట్ల కరుణ, దయ, జాలి, ప్రేమతో మనము తీసుకోవాల్సిన బాధ్యత అది మన ఆత్మ పురోగతి కోసమే. మనం ఎవరిని ఉద్ధరించడానికి ఏది చేయం. ఇది ఒక సాధన. ధ్యాన సాధన ఎలాగో సేవా సాధన అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడే మన అహంకారం ఎంత ఉందో మనకు తెలుస్తుంది. నేను స్టేజ్ మీద మాట్లాడతాను, నేను గొప్పవాడు, నేను మాస్టర్ను, నేను కింద వెళ్ళి టాయిలెట్లో నీళ్ళు పోయాను, ఇక్కడ ఏదో చైర్లు తక్కువ సర్దితే తక్కువ, నేను మాస్టర్ అనుకుంటే వాడు ఇంకా మాస్టరే కాలేదు. ఇక్కడ మాత్రమే ఉంటాను. కొంత కొంతమంది నేను సేవా దానిలో వర్క్ చేసినప్పుడు కొంతమంది నాకు స్టేజ్ దగ్గరే కావాలని అడిగేవాళ్ళు అవకాశం. అంటే టాయిలెట్లు సేవ కాదా? ఆడ భోజనం చేసే సేవ కాదా? అంటే గొప్పగా కనిపించడం కోసేది సేవ కాదు. మనలోని తెలియని అహంకారాలన్నీ పోగొట్టుకుంటూ మన తోటి ధ్యానులు వారందరి పట్ల బాధ్యత తీసుకుంటూ ఒక సాధనగా ఆత్మాభివృద్ధి చెందడం కోసం చేసేదే ఒక సేవ. ప్రతి ఒక్కరూ చేయాల్సిన సాధన, నిరంకార యోగ సాధన నా ప్రకారం ఇది బాధ్యతాయుత సాధన. దీనిలో చిన్నవి పెద్దవి లేవు, చిన్న పనులు లేవు. నేను కాలర్ షర్టు నలగకుండా ఉండే షర్ట్ వేసుకొని పని చేస్తాను, కాలర్ నలవకూడదు అనుకుంటే సున్నా మార్కులు. నేను మైక్ మాత్రమే మా పట్టుకుంటే, నేను మాట్లాడి గొప్ప గొప్పగా చప్పట్లు కొట్టించుకుంటే నేను గొప్ప మాస్టర్ అనుకుంటే సున్నా మార్కులు. ఏ పనైనా పత్రిసారి చెప్పినట్టు చేయగలిగే వ్యక్తే కంప్లీట్ పిరమిడ్ మాస్టర్ నా ఉద్దేశం ప్రకారం.
అలాగే మమ్మల్ని మొదటి రోజు నుంచే ట్రైనప్ చేశారు సార్. మాకు మాట్లాడడము వచ్చు, టాయిలెట్ కడగడము వచ్చు, ఈ చైర్లు వేయడం వచ్చు, వంట పనులు ఇన్వాల్వ్ కావడం వచ్చు. మాకు రాని పని అంటూ, చేయించని పని అంటూ ఏదీ లేదు పత్రి సార్ దగ్గర. ఆయన కూడా మాతో పాటు ఈవెన్ పిరమిడ్లో గోడలు పడిపోయేవి, ఏమన్నా వెనకాల ల్యాండ్ వరదలు వచ్చి గోడలు పడిపోయి ఆ గోడలు రాళ్ళు కూడా తీ పెట్టేవాళ్ళు అందరు కలిసి. ఎందుకంటే డబ్బులు లేవు అన్నీ, అవి కూడా సార్ వచ్చి కూర్చొని రాళ్ళన్నీ పెట్టేవాళ్ళు, ఏరో ఏర్పించి ఆ గోడని కట్టుకుంటూ కూర్చొని ఆ తర్వాత వారంలో ప్రోగ్రామ్ అంతా చేసేవాళ్ళు. సో ఈ రకంగా మనం ఆత్మాభివృద్ధి కోసం చేసే సాధననే సేవ.
యా, ఉమామహేష్ గారి కంక్లూజన్ ఏంటంటే ఆత్మాభివృద్ధి కోసం చేసే సాధన సేవ. Great definition. Next Sangeet Babu గారు.
సేవ ఎందుకు చేయాలి? లడఖ్లో పత్రి సార్తో లడఖ్ వెళ్ళాం. ఇంకా సార్ ఇంకా రెండు నెలల్లో శరీరం వదిలేస్తారనగా లడఖ్ పోయినప్పుడు ఎందుకు అడిగాను సార్ని, సార్ ఈ ధ్యానం తర్వాత నెక్స్ట్ ఏదన్నా ఉందా అంటే ఆ మాటలు రాని రాని మాటలతో సేవ అన్నాడు. ఈ సేవ అన్నప్పుడు ఎలా ఉంటుందనేసని ఒక ఒక సినిమా యాక్టర్ దగ్గర నుంచి తీసుకుందాం. చిత్తూరు నాగయ్య గారు అందరూ పేరుని ఉంటారు. ఈ చిత్తూరు నాగయ్య గారు అప్పట్లోనే సినీ ఫీల్డ్లో నెంబర్ వన్గా వెలుగుతూ వచ్చారు. ఆ చిత్తూరు నాగయ్య గారు సినిమా తీస్తునేటప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, పద్మనాభం గారు, ఇంకా కొద్దిమంది మాస్టర్స్ అక్కడ ఉన్నటువంటి సినిమా యాక్టర్లంతా వెళ్ళేది చెన్నైలో. ఆ చిత్తూరు నాగయ్య గారికి వీళ్ళకందరికీ, రామారావుకి నాగేశ్వరరావుకి వీళ్ళకంతా మూడు నాలుగు వందల రూపాయల జీతం ఉంటే అప్పట్లోనే చిత్తూరు నాగయ్య గారికి ఒక లక్ష రూపాయల జీతం ఆయనకి ఒక సినిమా తీస్తే. అటువంటి ఆయన ఏం చేశారంటే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళకి భోజనం పెట్టాలని, ఇప్పుడంటే అన్నీ ప్రతి ఒక్క ఉంటుంది, అప్పట్లో చెట్ల కింద భోజనం పెట్టేవాళ్ళంట. చెట్ల కింద వచ్చినటువంటి వాళ్ళకి, సినీ ఫీల్డ్లో వచ్చినటువంటి వాళ్ళకి అందరికీ భోజనం ఏర్పాట్లు చేస్తూ ఆయన ఒక రూపాయి ఆశించకుండా సేవగా ఆయన భోజనం పెట్టి చేస్తున్నారు. ఆ తర్వాత ఇటువంటి భోజన కార్యక్రమాలు పెడుతూ పెడుతూ ఉండేటప్పుడు పద్మనాభం గారు వచ్చారంట చిత్తూరు నాగయ్య గారి దగ్గరికి వచ్చి, అయ్యా ఈ మాదిరి మీరు భోజనం పెడుతున్నారు అందరికీ, నేను కూడా అక్కడ భోంచేశాను, వచ్చిన వారు కూడా సినీ ఫీల్డ్కి వచ్చిన వారు కూడా భోంచేస్తున్నారు, నాకు కూడా ఒక అవకాశం కల్పించండి భోజనం పెట్టేదానికని అంటే, అప్పుడు ఆయన అన్నాడంట చిత్తూరు నాగయ్య గారు, మా వాడు ఎవరన్నా కానీ భోజనంలో ఉప్పు కానీ ఏమన్నా తక్కువ ఉందా, అలాగే కారం ఏమన్నా ఉందా అనేసి అడిగితే, లేదు బ్రహ్మాండంగా ఉందంటే, నేనున్నంత వరకు నేను భోజనం పెడుతూ ఉంటాను, ఇదే మాదిరి మీరు కూడా ఒక రకంగా తీసుకొని పోయి వచ్చిన వారికి భోజనం ఏర్పాటు చేయండి అని చెప్పాడు. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే చిత్తూరు నాగయ్య గారు సేవ అనేది ఎప్పుడైతే చేశారో ఆయన్ని చూసుకొని ఇంకొక మనిషి పద్మనాభం గారు సేవకు మొదలుపెట్టాడు. అటువంటి ప్రతి అటువంటి కార్యక్రమము ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చేస్తుంటేనే అది సేవకి ముక్తి మార్గం అవుతుందని నేను భావిస్తున్నాను. Thank you.
Lakshmi గారు.
సేవ అనేది ఇంకొకరికి చేసేది కాదు. ఇందాక సార్ అన్నట్టు భోజనం పెట్టినా, ఒక పాంప్లెట్ పంచినా, ఒక ర్యాలీ చేసినా, ర్యాలీలో స్లోగన్ చెప్పినా, ఏం చేసినా ఈ భూమి మీద మనం నేర్చుకోవటానికే, మన కోసం మనం చేసుకుంటున్నాం. చాలామంది అంటూ ఉంటారు వీళ్ళు సేవ చేస్తారు సేవ చేస్తారు. ఎవరికి చేస్తున్నాం సేవ? మనం ఎదగటానికి, మనం నేర్చుకోవటానికి, మనం ఆనందంగా జీవించటానికి. మన వల్ల ఒక మనిషి ధ్యానం నేర్చుకొని మీ ద్వారా నేను ధ్యానం చేసి ఆరోగ్యాన్ని పొందాను అని ఒక్క మాట చెప్పినప్పుడు మనలో కలిగే ఆనందం వెలకట్టలేనిది. ఈ ఆనందం కోసం సేవ చెయ్యాలి. మనం భూమి మీద ఆనందంగా జీవించాలి అంటే పక్కవాడి మేలు కోరుకొని మన దగ్గర ఉన్నది ఇవ్వగలిగిన నాడు ఇవ్వగలగటమే సేవ. చెప్తూ ఉంటారు, ర్యాలీలు చేస్తారు కదా మేడం మీరు, ఎవరైనా మారారా అని అడుగుతారు. వాళ్ళు మారుతారని నేనెందుకు చేస్తా? వాళ్ళని మార్చే శక్తి నాకెక్కడ ఉంది? మరి ఎందుకు చేస్తున్నారు అని అంటే నేను నేర్చుకుంటున్నా. ఒక ర్యాలీ పట్ల నాకున్న ఇంటెన్షన్ ఏంటో నన్ను నేను తెలుసుకోవటానికి నా కోసం నేను చేసుకుంటున్నా. సో ఆత్మపరంగా మనం ఎదగటానికి మన చుట్టూ ఉన్న పరిస్థితులని, మనుషులని మనం వాడుకుంటున్నాం అనేది నేను అనుకుంటాను. అంతే కదా సార్? మరి వాళ్ళు ఇంతమంది ఉంటేనే కదా ఇవాళ ఇంత కార్యక్రమం జరుగుతుందంటే, మరి వీళ్ళందరి ద్వారా నేర్చుకోవటమే కదా మనం చేస్తుంది. వీళ్ళకొందరు ఏదో చేస్తున్నాం, ట్రస్ట్ వాళ్ళందరూ ఇలా ఇన్ని ఏర్పాట్లు చేశారు అనుకున్నాం. ఈ ఏర్పాట్లు చేయటంలో మా శక్తి ఏంటో తెలుసుకునే ప్రయత్నమే ఇది. మన కోసం మనం చేసుకుంటున్నాం. Thank you sir.
Lakshmi madam, సేవ అంటే నా కోసం నేను, నా అభివృద్ధి కోసం నేను చేసుకునేది, బయట చేసేదేం లేదు. వాస్తవానికి బయట నుంచి చేసేదేం లేదు, బయట అక్కడ అక్కడున్న నాకు నేను చేసుకుంటున్నాను. Yeah madam, Anitha madam.
చెబితే చేసేది పని, తీసుకుని చేసేది సేవ అన్నారు సత్యసాయి అండి. అలాగే పత్రి సార్ కూడా ఈరోజు ధ్యానంకి వచ్చిన అందరికీ పంచండి అని చెప్పారు. మరి నేను పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఇదే నిర్ణయం తీసుకున్నా. సేవలోనే సేవే ఒక సాధన అని చెప్పారు ఇందాక సార్. అది నాకు పూర్తిగా అది ఆనాడు అర్థమయ్యి నిజంగా చాలా ఎదిగింది నేను సేవలోనేనండి. సాధనలో ఏ ప్రక్రియ అయితే జరిగి ప్రతి వ్యక్తిలోని మార్పు వస్తుందో అది సేవ ద్వారా మార్పు వస్తుంది అన్న విషయానికి వస్తే నా జీవితమే నాకు ఒక ఉదాహరణ. తినటం, తాగటం, బట్ట కట్టటం, మాట్లాడటం, ఇంగిత జ్ఞానం అన్నీ కూడా నేను సేవలోనే నేర్చుకున్నాను. మరి సేవ, అందరూ కూడా సేవా తత్పరులు కావాలన్నదే మనందరి ఆశయం. Thank you.
మరి మీ అందరి అభిప్రాయాలు విన్నాను, నా అభిప్రాయం కూడా ఈరోజు నేను షేర్ చేస్తాను. సేవ నేను మొదలుపెట్టింది నా ఈగో తగ్గించుకోవడానికి. ఈగో తగ్గుతుంది అనేది నేను పెద్దవాళ్ళు చెబితే విన్నాను ఫస్ట్లో. నేను ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు పత్రిసారిని కలవడం జరిగింది. ఆ టైంలో డిస్కషన్స్ మధ్యలో వచ్చింది, సేవ చేస్తే, పక్కవాడికి సేవ చేస్తే మన ఈగో తగ్గుతుంది. అంటే ఆ మందమైన లేయర్ ఉంటుంది కదా, అంటే మన తత్వాన్ని, మన ఒరిజినల్ సెల్ఫ్ని చేరుకోకుండా, అంటే ఒక స్మోకీ మిర్రర్ అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది. డాన్ మిగ్వెల్ రూయిజ్ అని రాస్తారు ఫోర్ అగ్రిమెంట్స్ అనే బుక్లో, స్మోకీ మిర్రర్ అని ఉంటుంది. అద్దంలోకి చూస్తే మన ప్రతిబింబం మనకి స్పష్టంగా కనిపించదు. అంటే నువ్వు నీ ఒరిజినల్ నువ్వు ఏంటి అనేది స్పష్టంగా మనకు తెలియదు. ఎందుకు అంటే దాని మీద స్మోకు మట్టి అంతా కూడా రాయబడి ఉంది. ఆ స్మోక్ ఏంటంటే నేను అన్న అహంకారం, నేను ఫలానా, నేను డాక్టర్ని, నేను కోటీశ్వరుణ్ణి, నేను ఫలానా అధికారిని, ఇదంతా కూడా ఒక స్మోక్ కమ్మి ఉంది అనమాట. అంటే నీ సత్యమైన, అంటే ఆ మిర్రర్ని ఓపెన్ చేస్తే నీ నీ ప్రతిబింబం, నీకు ఒరిజినల్ సెల్ఫ్ని చూసుకోగలగాలి. అది చూడడం లేదు మనం. నీ ఒరిజినల్ సెల్ఫ్ని చేరుకునేదానికి సేవ చేయాలి అని పత్రిసార్ ఆ రోజు చెప్పారు. The true self అర్థమవుతుంది, ఎందుకంటే ఈగో డ్రాప్ అవుతుంది. సార్ ఎప్పుడైతే ఈ మాట చెప్పారో మరుసటి రోజు నుంచి నేను సారు లోపల బెడ్రూమ్లో ఒక బాత్రూము, సార్ ఇంట్లో బయట సైడ్ అవుట్ సైడ్ మేమందరం ఒక్కొక్క బాత్రూమ్ ఉండేది. ఉదయాన్నే కొన్ని సంవత్సరాలు రోజు లేయంగానే నేను బాత్రూమ్ కడిగేవాడిని, లేవంగానే ఫస్ట్ పని అదే, స్నానానికి వెళ్ళి. ఆ తర్వాత కర్నూలు పిరమిడ్లో రెగ్యులర్గా బాత్రూమ్స్ కడిగేవాడిని. అంటే ఈగో డ్రాప్ అవ్వాలి. ఎంబీబీఎస్ జారిన పిల్లోడికి ఆ షూ వేసుకొని ఆ కోట్ వేసుకొని కైండ్ ఆఫ్ ఇది డెవలప్ అవుతుంది. అప్పుడు అనుకున్నాను డ్రాప్ చేసుకోవాలా అంటే ఆధ్యాత్మికలో అసలు మనం వచ్చేది ఎందుకు వస్తాము, అసలు స్పిరిచువాలిటీలోకి ఎందుకు వస్తాము? ఐని డ్రాప్ చేసుకోవడానికి వస్తాము, నన్ను నేను డ్రాప్ చేసుకోవడానికి వస్తాము. ఈ అహంకారంతో కూడిన ఐ ఎప్పుడైతే డ్రాప్ అవుతుందో ఒరిజినల్ సెల్ఫ్, నేను నిజమైన నేనుని చేరుకుంటాం, ఆ తత్వం బోధపడుతుంది. ఈ I drop అవ్వాలి అంటే మరి ఓషో చెప్పినట్టుగా ఆజ్ఞాచక్రం ఓపెన్ కావాలి, అహం బ్రహ్మాస్మి అనే స్థితి కన్నా చేరాలి, లేదా సేవ చేసుకుంటూ పోవాలి. అహం బ్రహ్మాస్మి అని ఎప్పుడు తెలుస్తుంది? మూడో కన్ను తెరిచిన తర్వాత అరే అక్కడ ఇక్కడ అంతా ఒకటే పదార్థమే ఉంది, రెండు లేవు అని. ఇంకో కంటిన్యూషన్ ఏంటంటే మేడం అన్నారు నాకు నేను చేసుకుంటున్నానని. వాస్తవానికి ఎవరికేం చేయడం లేదు. దీన్ని మన పురోభివృద్ధి కోసం, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం మనము సేవను ఎంచుకుంటున్నాం. పత్రిసార్ ఎప్పుడు చెప్తారు, కర్మయోగము, ధ్యానయోగము, సేవాయోగం, ఈ మూడింటిని ఏదో ఒకటి ఎంచుకో ముక్తి కోసం అంటాడు. అక్కడికి చేరడానికి ఇది ఒక మార్గం ఇది. ఎందుకంటే ఒక ఇంకొక ఇన్సిడెంట్ చెప్పాలి. నేను ఒక సమయంలో సార్ నాకు నేను డెవలప్ కావడం లేదు, నాకు నాకేమీ అనుభవాలు రావడం లేదు. నేను ఒకసారి దిగులు పడ్డాను ఆయన దగ్గరికి వెళ్ళి. అప్పుడు నేను మా గ్రామం చుట్టూతా కొన్ని గ్రామాల్లో మేము ధ్యానం చెప్పడానికి ఎవ్రీ వీకెండ్ వెళ్ళేవాళ్ళం. ఆయన రాశారు, Nagaldinne development is equal to your development అని రాశారు. అది ఎట్లయితుంది, నేను అక్కడికి వెళ్ళి ధ్యానం చెప్తే నేను ఎట్లా డెవలప్ అవుతాను అని అడిగాను ఆయన్ని. అప్పుడు చెప్పారు ఆయన, ఇక్కడ ఒక కొవ్వొత్తి క్యాండిల్ కాన్సెప్ట్ చెప్పారు. ఇక్కడ ఉన్నది కొవ్వొత్తి, అక్కడ ఉన్నది కూడా ఒక క్యాండిలే. ఇది వెలిగింది, ఇంకొక క్యాండిల్ని వెలిగించాలి. నువ్వు ఎన్ని ఎన్ని వేల క్యాండిల్స్ వెలిగిస్తావో ఆ వెలుగు కూడా నీదే అని చెప్పాడు ఆయన. అక్కడ కూడా నువ్వే ఉన్నావు. కాబట్టి నేను ఎంత సేవ చేసుకుంటానో, ఎంత పని చేస్తానో ఏమీ ఆశించకుండా, నిష్కామ కర్మ. నెక్స్ట్ ఆ క్వశ్చన్కి వద్దాం. ఏమీ ఆశించకుండా చేయాలి. అలా అన్నం పెడుతూ ఒక ఫోటో తీసుకోవడం అవన్నీ కాదు. అది ఏమీ ఆశించవద్దు, ఫోటో కూడా ఆశించవద్దు. నిష్కామ కర్మ పెద్ద యోగం అది. కాబట్టి నువ్వు ఎంత బయట పని చేస్తావో, ఎన్ని క్యాండిల్స్ నువ్వు వెలిగిస్తావో, నువ్వు అంత డెవలప్ అవుతావు. ఇది ఆ వెలుగు కూడా నీదే అని చెప్పారు సారు. అప్పుడు అర్థమైంది, నేను సేవ చేయాలి, నేను ఎంత సేవ చేస్తానో బయట అంత నేను ఎదుగుతానన్న విషయం నాకు స్పష్టంగా చెప్పారు సారు. కాబట్టి నేను అందుకు నేను ఈ మార్గంలోకి వచ్చాను. Thank you.